పెద్దలు మాజీ పిసిసి అధ్యక్షులు పొన్నాల లక్ష్మయ్య గారు మరియు పెద్దలు పురుషోత్తం గారు, పుట్ట పురుషోత్తం గారు, మరి వేదిక మీద ఉన్న మరి పూల రవీందర్ గారు, వేదిక మీద ఉన్న మున్నూరు కాపు కుల పెద్దలకు, మరి వేదిక ముందున్న సోదరులకు సోదరీమణులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అది ఈ రోజు దాకా కూడా నాకు నిజంగా కూడా వేదిక మీద ఉన్న చాలా మందికి తెలియకుండా వచ్చారు, చాలా మందికి తెలియకుండా వచ్చి అందరికీ తెలియజేసేట్టు లక్ష్మణ్ గారు చెప్పింది కాబట్టి చాలా ధన్యవాదాలు. మీ ఘన చరిత్ర పదమూడు వేల ఏడు వందల సంవత్సరాల క్రితము జనక మహారాజు గారి నుంచి ఆరంభమైందంటే చాలా గొప్ప చరిత్ర ఉన్న కులస్తులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఈ సందర్భంగా నాకు మీ ముందు ఇంత చక్కటి మాట్లాడే అవకాశాన్ని కల్పించిన కుల పెద్దలు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను నేను రాజకీయాలు మాట్లాడను, కానీ సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి, ఖచ్చితంగా ఏదో ఒకటి మాట్లాడాలి. ఇంతమంది మళ్ళీ నాకు దొరకరు, ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవాలి. కానీ ఎవరిని కూడా ఒక మాట విమర్శించకుండా నేను చేస్తే చెప్తా, చేయబోయే చెప్తా, దాని తర్వాత మీరు నిర్ణయించాలి. ఓకేనా? ఈరోజు ఎల్బీ నగర్ యొక్క రూపురేఖలు మారినాయి అంటారా, మారలేదంటారా? మారినాయని నమ్ముతున్న వాళ్ళు కొంచెం దయచేసి చేతులు ఎత్తండి. Thank you, ధన్యవాదాలు. అమ్మ నేను లక్ష్మణ్ గారి లెక్క రెండైతే మనం ఒకటే. ధన్యవాదాలు. ఎల్బీ నగర్ని గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితిలో ఈరోజు చాలా మటుకు వాటి రూపురేఖలు మార్చి అభివృద్ధి అనే కార్యక్రమాలతోటి ఇవాళ ఎల్బీ నగర్లో నివసిస్తున్న ప్రజలకు ట్రాఫిక్ ఇప్పట్లో ఇక్కట్ల నుంచి ఇబ్బందులు తప్పించి సాఫీగా ప్రయాణం చేసుకునే విధంగా అనేక ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు అయితే ఇక్కడ కట్టినాం. అభివృద్ధి అనే పేరు మీద దాదాపు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని గడిచిన ఐదు సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. దాన్ని బ్రేకప్ ఇచ్చుకుంటా ఏ దానికి ఎంత పెట్టినాము అనే సంగతి, డ్రైనేజ్కి ఎంత, వాటర్కి ఎంత, వీధి దీపాలకి ఎంత, కమ్యూనిటీ హాల్కి ఎంత, స్టామ్ వాటర్ డ్రైన్స్కి ఎంత, నార్మల్ డ్రైన్స్కి ఎంత, పార్కులకి ఎంత, ప్లే గ్రౌండ్లకి ఎంత, స్విమ్మింగ్ పూల్స్ ఎంత, శ్మశానానికి ఎంత, మరి ఈ విధంగా స్కూల్స్కి ఎంత, ఈ విధంగా అనేక రకాలుగా బ్రేకప్ ఇచ్చుకుంటా ప్రతి పాంప్లెట్ మీ అందరి ఇళ్లకు వచ్చే ఉంటుంది. అయితే ఇది ఇవన్నీ డీటెయిల్గా ఒక్కొక్క దాని గురించి చెప్తే ఒక అరగంట సేపు ఇంకా టైం అవుతుంది కాబట్టి కట్ షార్ట్ చేసి ఈ విధంగా చెప్తుంది. ఇవన్నీ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఎల్బీ నగర్లో చేసాం కాబట్టి కొంచెం ఎల్బీ నగర్ రూపురేఖలు మారినాయి.
కానీ సమస్యలు లేవు, అన్ని పరిష్కారం నేను చేసేసాను అంటలేను, ఇంకా చేయాల్సినవి కూడా ఉన్నాయి. దానికి రాబోయే రోజుల్లో కొన్ని కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తే ఎల్బీ నగర్ ప్రజల యొక్క క్వాలిటీ ఆఫ్ లివింగ్ స్టాండర్డ్స్ చాలా ఇంప్రూవ్ అవుతాయి. క్వాలిటీ ఆఫ్ లివింగ్ స్టాండర్డ్స్ ఏమని అడగొచ్చు మీరు. మనం జీవిస్తున్న మన జీవన ప్రమాణాలు మెరుగవ్వాలి. మనం నివసిస్తున్న ప్రాంతంలో మనకు అన్ని రకాల వసతులు ఉండాలి. అన్ని రకాల వసతులు అంటే మనతో పాటు ఎయిట్ టు ఎయిటీ ఇయర్స్ అని ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఎనిమిది సంవత్సరాల వయసున్న వాళ్ళ నుంచి ఎనభై సంవత్సరాల వయసున్న వాళ్ళకందరికీ కూడా అన్ని రకాల వసతులు కల్పించాలి. మరి ఏం కల్పించాలంటే మంచినీళ్ళు ఉండాలి, డ్రైనేజ్ ఉండాలి, రోడ్లు ఉండాలి, వీధి దీపాలు ఉండాలి, చక్కటి కమ్యూనిటీ హాల్ ఉండాలి. మీరందరూ మీటింగ్ పెట్టుకోనికి, మీరు వాకింగ్ చేయడానికి పార్కులు ఉండాలి, మీ పిల్లలు మీ మనవాళ్ళు ఆడుకోనికి ప్లే గ్రౌండ్ ఉండాలి, స్విమ్మింగ్ పూల్స్ ఉండాలి. మరి అన్ని రకాల వాతావరణంతో అన్ని వండుకుంటూ వాతావరణ కాలుష్యాన్ని కూడా తగ్గ తగ్గి చాలా స్వచ్ఛమైన గాలి పీల్చే విధంగా ఉంటే మన జీవన ప్రమాణం మెరుగైనట్టు. మరి ఆ ప్రయత్నమే ప్రస్తుతానికి మేము చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నం కొంతమేరకు సఫలమైనది. ఎందుకంటే ఇవన్నీ చేసుకుంటే వాతావరణం కాలుష్యం అయితే ఇప్పుడు ఢిల్లీలో పరిస్థితి ఏ విధంగా ఉన్న సంగతి మీకు అందరూ కూడా తెలుసు. ఈ టైంలో ఢిల్లీలో మాస్క్ కట్టుకొని ప్రజలు తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు కరోనా లేదు, ఏం లేదు. కరోనా ఉన్నప్పుడు అంటే మాస్క్ పెట్టుకున్నాం, కానీ ఢిల్లీలో అందరూ మాస్క్ పెట్టుకొని తిరుగుతున్నారు. కారణం ఏంటంటే హయ్యెస్ట్ పొల్యూషన్ ఢిల్లీలో. కాబట్టి రేపు రాబోయే రోజున మన తరానికి, రాబోయే తరానికి ఆ పొల్యూషన్ రావద్దని చెప్పేసి గత పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలుగా ఎల్బీ నగర్లో నేను నిర్మించిన పార్కులు భారతదేశంలో ఏ నియోజకవర్గంలో కూడా లేవన్న సంగతి మీకు తెలియజెప్పాలని ఈ సందర్భాన్ని ఉపయోగించుకుంటున్నాను. అన్ని పార్కులు నిర్మించాం. ఎందుకు పార్కులు నిర్మించినాయంటే పచ్చదనాన్ని డెవలప్ చేస్తే కాలుష్యం తగ్గుతుంది, తద్వారా మనము మన నెక్స్ట్ తరం బాగుంటుందన్న ఉద్దేశంతో అనేక పార్కులు నిర్మించాం. దానికి తోడు మనకు అందమైన డియర్ పార్క్ ఉండనే ఉండే, బండ్లగూడ పార్క్ ఉండనే ఉండే, మన నడిబొడ్డున ఎల్బీ నగర్ చుట్టూ మన నడిబొడ్డున దాదాపు మూడు వేల ఎకరము పచ్చటి కార్పెట్ పరిచినట్టు అనేక చెట్లు ఉండడం వల్ల మన కాలుష్యం మన దగ్గర తగ్గింది. దాంతోపాటు అనేక క్రీడా స్థలాలు ఏర్పాటు చేసినాం, స్విమ్మింగ్ పూల్స్ ఏర్పాటు చేసినాం, ఇలా అనేక రకాలుగా ఏర్పాటు చేస్తూ ఎల్బీ నగర్ ముందుకు తీసుకుపోతున్నాం. మరి అలాగే రాబోయే రోజుల్లో మనకేం కావాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎల్బీ నగర్లో మొత్తం విస్తరించింది కాబట్టి నీళ్లు, డ్రైనేజ్ అన్ని ప్రాబ్లమ్స్ అంతటా అక్కడక్కడ ఉంటాయి, మైనర్ ప్రాబ్లమ్స్. మీకందరూ కూడా తెలిసిన విషయమే. ఈ సమస్యలు రొటీన్ సమస్యలు, భూమి ఉన్నంత కాలం ఉంటూనే ఉంటాయి. అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బంది అయితే నీళ్లు రాకుండా మళ్ళీ టెక్నికల్ ప్రాబ్లమ్ రెక్టిఫై చేస్తాం, నీళ్ళు వస్తాయి. దాని తర్వాత ఎక్కడ డ్రైనేజ్ లైన్ బాగా ఖరాబ్ అయితే దాన్ని మళ్ళీ రీప్లేస్ చేస్తాం. కానీ అత్యంత పెద్ద సమస్య మీకు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాకనే సాల్వ్ అయింది. అది ఏం సమస్య అంటే రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మీ అందరి ఇళ్లలో మీ అందరి ఇళ్లలో ఇన్వర్టర్లు ఉంటున్నాయా లేదా? అందరి ఇళ్లలో ఇన్వర్టర్లు ఉంటున్నాయా? మరి ఇప్పుడు ఇన్వర్టర్లు ఉన్నాయా మీ ఇళ్లలో? ఎవరి ఇళ్లలో ఇన్వర్టర్లు లేవు. ఎందుకు లేవంటే తెలంగాణ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుంది కాబట్టి, మీకు పవర్ కట్ అనేది లేదు కాబట్టి ఇవాళ ఇన్వర్టర్లు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా తెలంగాణ ప్రజలు జీవిస్తుందంటే ఆ ముఖ్యమంత్రి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. సో ఈ విధంగా అతి మేజర్ సమస్యలు మనం అధిగమించినాం. ఇక రాబోయే రోజుల్లో మనకి ఈ చిన్న చిన్న సమస్యలను అధిగమించి అవి ఎవరైనా చేస్తారు, కార్పొరేటర్ చేస్తాడు, ఎమ్మెల్యే చేస్తాడు, ఎంపీ చేస్తాడు. మేజర్ సమస్యలు ఏంటంటే ట్రాఫిక్ ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి. ఇప్పటి వరకు కట్టిన ఫ్లైఓవర్లు ఒక ఎత్తు, రాబోయే రోజుల్లో ఫ్లైఓవర్లు ఇంకో ఎత్తు. ఇంకొక రెండు నెలలలో డిసెంబర్ ఎండింగ్ కల్లా కానీ మనకు వనస్థలిపురంలో ఇక్కడికెళ్ళే ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది. ఇదే ఇక్కడికెళ్ళి ఒక ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యి ఆటో నగర్ వరకు ఎండ్ అవుతుంది. అలాగే డియర్ పార్క్ దాటి దాటుతా పుల్లారెడ్డి స్వీట్ హౌస్ నుంచి ఇంకో ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యి హయత్ నగర్లో ఎండ్ కాబోతుంది. ఇవి రెండు డిసెంబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. ఇవి కాకుండా ఆనంద్ నగర్ చౌరస్తాలో ఒక ఫ్లైఓవరు, హస్తినాపురంలో ఒక ఫ్లైఓవరు, చంపాపేటలో ఒక ఫ్లైఓవరు ప్రణాళిక చేసి రెడీ చేసి పెట్టినాం. రేపు రాబోయే రోజుల్లో ఇబ్బంది కావద్దని. ఈ విధంగా అనేక రకాల ప్లానింగ్ తోటి మీరు ప్రయాణం చేసే సమయాన్ని తగ్గించాలి, సాఫీగా మీ ప్రయాణం జరగాలి, మీ పెట్రోల్ డీజిల్ తక్కువ కావాలి, మీ ఇంజన్ స్పేర్ పార్ట్లు తక్కువ అరగాలి, తద్వారా మీరు కాలుష్య బారిన పడొద్దు, మీ మానసిక స్థితి బాగుండాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఇంటర్లింకింగ్ సబ్జెక్ట్స్, దీనికి అనుబంధంగా ఉన్న సబ్జెక్ట్స్. అంటే ఒక దగ్గర మీరు అరగంటలో పోయే ప్రయాణం గంట సేపు చేస్తే లీటర్ పెట్రోల్ ఎక్కువ కాలుతుంది, లీటర్ పెట్రోల్తో పాటు మీ స్పేర్ పార్ట్స్ ఎక్కువ అరుగుతాయి, మీ మానసిక శక్తి బాగా ఫ్లక్చువేట్ అవుతుంటుంది, మీరు ఎక్కువసేపు కాలుష్యంలో ఉన్నట్టుంటుంది. కాబట్టి ఇవన్నీ వల్ల మీ మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ట్రాఫిక్ సమస్యని పరిష్కారం చేస్తే ఇన్ని సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అయిపోతాయి. దాని గురించే మేమంతా హోంవర్క్ చేసి అన్ని ప్రణాళికలు రచించి పెట్టినాము. మీరందరూ నన్ను ఆశీర్వదించి ఓట్లు వేస్తే రేపు పొద్దున ఇవన్నీ పనులు మీకు చేసి పెడతా అని సందర్భంగా మీకు మనవి చేసుకుంటాము.
చేసినే చెప్పినా, చేయబోతున్నా చెప్పినా. కాబట్టి దయచేసి మన పెద్దలు ఇక్కడ ఎక్కువ రాజకీయాలు మాట్లాడుతున్నారు కాబట్టి ఎవరి ప్రస్తావన తీయకుండా ఈ రెండు చెప్పినా కాబట్టి దయచేసి నన్ను ఆశీర్వదించి శాసనసభకు పంపిస్తే రాబోయే రోజులు ఇవన్నీ కూడా చేసి పెడతానని మనవి చేసుకుంటూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నూట పద్దెనిమిది జీవో నూట పద్దెనిమిది జీవో నూట పద్దెనిమిది జీవో అనేది మన కాన్స్టిట్యున్సీకి పద్దెనిమిది వేల కుటుంబాలకు ముఖ్యమంత్రి గారు రిలీఫ్ ఇచ్చారు. అది కాకుండా ఫ్రూట్ మార్కెట్ని ఖాళీ చేపించి అక్కడ హాస్పిటల్ కట్టిస్తున్నా. ప్రాపర్టీ ట్యాక్స్ తగ్గించడం మన ఒక్క నియోజకవర్గానికే. మరి చెరువుల సుందరీకరణ, పెద్ద చెరువు మన్సూరాబాద్ది సుందరీకరణ స్టార్ట్ చేసినాం, దాదాపు పూర్తి అయింది. ఇంకా వేరే చెరువులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఈ విధంగా అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినాం. మీరు అడిగిన భవనాన్ని కూడా తప్పనిసరిగా ఇది జిహెచ్ఎంసీ పరిధి కాబట్టి కలెక్టర్ గారితో మన వాళ్ళ మున్నూరు స్వామి పెద్దలతోటి అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేస్తా, ఎన్నికలు అయిన వెంటనే దాని గురించి ప్రయత్నం చేస్తా, దాని గురించి కూర్చోబెట్టి మాట్లాడిపించి అది మీకు అందేటట్టు చేస్తాను కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్ మీరు జరగాలి సార్.
ఒక్క నిమిషం అన్న, అన్న.